Shri Lakshmi Narasimhaswamy జ్యోతిష్యాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. మా phone number eight zero seven four five one double three four three. Phone ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, శత్రు సమస్యలు, పిల్లలు పెద్దల మాటలు వినకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. రియల్ ఎస్టేట్, కోర్టు సమస్యలు, రాజకీయం, సినీ రంగం, విదేశీయాన విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగాలకు నివారణ చేయబడును. గురూజీ రామరాజు గారి phone number eight zero seven four five one double three four three.
ఫిబ్రవరి మొదటి వారం అనగా రానున్న ఐదు రోజుల్లో dhanusu రాశి వారికి భారీ ప్రమాదం రాబోతోంది. ఈ చిన్న పని చేస్తే తప్పించుకోండి. రాబోతున్నటువంటి ఐదు రోజులలో dhanusu రాశి వారికి అసలు ఏ విధమైన ప్రమాదం రాబోతోంది, దీని నుంచి ఏ విధంగా బయటపడాలి, వీరి యొక్క జీవితంలో ఏం జరగబోతోంది అనే విషయాలు ఈ రోజు ఈ వీడియోలో మనం డీటెయిల్డ్గా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం dhanusu రాశి వారికి వీరు చాలా ఆత్మవిశ్వాసంతో ఎక్కువగా తెలివితేటలతో ఉంటారు. అయితే కొన్నిసార్లు వీరి స్వభావంలో కఠినత్వం కనిపిస్తుంది. వీరికి శనిదేవుడు ఈ ఏడాది పొడవునా అంటే రెండు వేల ఇరవై నాలుగు మొత్తం కూడా వీరి యొక్క రాశిలోనే సంచారం చేయటం వల్ల వీరికి విపరీతమైనటువంటి రాజయోగం అనేది పట్టబోతోంది. ఈ కాలంలో వీరికి పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క పని కూడా పూర్తయిపోతుంది. అలాగే ఆర్థిక పరంగా ఎంతో మంచి ప్రయోజనాలను చూస్తారు. కానీ రాబోతున్నటువంటి ఐదు రోజుల్లో వీరికైతే భారీ ప్రమాదం పొంచి ఉందండి. ఈ ప్రమాదం నుంచి వీళ్ళు తప్పించుకోవాలి అనుకుంటే కనుక చేపట్టిన ప్రతి పనిలో కూడా వీరికి తిరుగంటూ లేకుండా సక్సెస్గా మారిపోతారు. ఈ విధంగా అయితే dhanusu రాశి వారికి అద్భుతమైన ప్రయోజనాలు అనేవి ఈ ఏడాది చూడబోతున్నారు. ఇక గురుడు ప్రభావంతో శుభ ఫలితాలు పొందుతారు. సూర్యుడి ప్రభావంతో ఉద్యోగాలలో గొప్ప ఫలితాలు వస్తాయి. కుజుడు ప్రభావంతో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి మీరైతే కుజగ్రహ శాంతి అనేది ఈ సమయంలో చేయించుకోవాలి. ఇక రాబోతున్నటువంటి ఐదు రోజుల్లో ఈ ప్రమాదం నుంచి తప్పించుకోవటానికి తప్పనిసరిగా కొన్ని రకాల పరిహారాలు అనేది పాటించాలి. ఈ పరిహారాలు పాటించటం ద్వారా మీకు మేలు జరుగుతుంది. ఈ ప్రమాదం నుంచి తప్పించుకున్న వారవుతారు. ఇక ఈ ఏడాది మీకైతే గురుడు మీ యొక్క మంచి మూడవ స్థానంలో సంచారం చేయనున్నారు. దీంతో మొదట నాలుగు నెలలు కూడా మీకు మంచి శుభ ఫలితాలు రాబోతున్నాయి. గురుడి అనుగ్రహంతో ఆదాయం పెరుగుతుంది. అనేక రంగాలలో మంచి లాభాలను పొందుతారు. సోదరుల మధ్య ప్రేమ అనుబంధాలు పెరుగుతాయి. విద్యార్థులకు కూడా అనేక రకాలైన ఇక మెరుగైన ఫలితాలు వస్తాయి. శనిదేవుని అనుగ్రహంతో మీకైతే చేపట్టిన ప్రతి పనిలో కూడా రాజీ వర్గం తథ్యం. ఇక మీకు పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తయిపోతాయి. ఇక ఏదైతే ఉద్యోగంలో మీరు ఇప్పటి వరకు సమస్యలు అనుభవిస్తున్నారో ఇక ఏ ఒక్క సమస్య కూడా మీ వరకు రాకుండా ఉన్నతాధికారుల దృష్టిలో ప్రశంసల వర్షంతో పాటు ఉద్యోగంలో మంచి ప్రమోషన్స్, ఆర్థిక పరమైన పెరుగుదల, ఎదుగుదలను కూడా మీరు చూస్తారు.
గ్రహాలకు రారాజుగా పరిగణించేటువంటి సూర్యుడు ఏప్రిల్ పద్నాలుగవ తేదీ వరకు కూడా వచ్చే స్థితిలో సంచారం చేయనున్నాడు. ఇక దాదాపు పన్నెండు సంవత్సరాల తర్వాత గురువుతో కలిసి సంచారం చేయనున్నాడు. ఈ రాశి నుంచి మూడవ స్థానంలో సూర్యుడు గురుడు కలయిక జరిగినప్పుడు బలమైన రాజయోగం ఏర్పడుతుంది. ఈ సమయంలో మీకు శుభ ఫలితాలను పొందుతారు. కుటుంబ జీవితంలో ఆనందంగా గడుపుతారు. అలాగే మీకున్నటువంటి అన్ని రకాల ఇబ్బందులు తొలగిపోయి ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారికి గొప్ప విజయాలు అనేవి లభించబోతున్నాయి. ఆర్థిక పరంగా కని విని ఎరుగని రీతిలో ఆదాయాన్ని సొంతం చేసుకోబోతున్నారు. సంచారం చేసే సమయంలో మంచి విజయాలను సాధించబోతున్నారు. మీకు బంధువుల నుంచి ఆర్థిక పరమైన ప్రయోజనాలు కూడా కలుగుతాయి. సొంతంగా కొత్త కంపెనీని ప్రారంభించాలి అనుకునే వారికి మీ యొక్క కోరిక అనేది ఈ సమయంలో నెరవేరుతుంది. ఈ ఏడాది చివరన గురువు అనుగ్రహంతో మీరు విదేశాలకు వెళ్ళి మంచి లాభాలను కూడా పొందుతారు. అలాగే మీకు ఈ సమయంలో కుజుడి యొక్క అనుగ్రహంతో కొన్ని రకాల ఇబ్బందులు అనేవి వస్తాయనే చెప్పుకున్నాం కదా. గ్రహాలకు అధిపతి అయినటువంటి కుజుడు మార్చి పదహైదవ తేదీన ధనుస్సు రాశిలో ప్రవేశించి శనితో కలిసి ఏప్రిల్ ఇరవై మూడు వరకు ఒక్కో స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ దుష్టగ్రహాల కలయిక కారణంగా జీవితంలో కొన్ని రకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఆరోగ్యపరంగా సమయం ప్రతికూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీకు వాహన ప్రమాదం కూడా జరగవచ్చు. ముఖ్యంగా రానున్న ఐదు రోజుల్లో మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి, లేదంటే తీవ్రంగా నష్టపోతారు. భారీ ప్రమాదం అనేది పొంచి ఉంది. ఈ ప్రమాదం నుంచి మీరు బయటపడటానికి పూజ, గ్రహశాంతి మంత్రతతో పాటు మీరు కుజునికి ప్రతి ఒక్క పనిలో కూడా ఎటువంటి ఆటంకం రాకుండా శని ఇంకా కుజుల నవగ్రహ ఆరాధన అనేది చేస్తూ ఉండండి. ఇక శని మంత్రాన్ని పాటిస్తూ పూజ యొక్క పూజలు నిర్వహిస్తూ మీరు ఈ ఐదు రోజుల పాటు ఎటువంటి ప్రయాణాలు కూడా పెట్టుకోకపోవటం అనేది సూచించబడింది. ఆరోగ్యపరంగా ఇక తగులు శ్రద్ధ తీసుకోండి. ఇక ఏ చిన్న సమస్య వచ్చినా కూడా వైద్యులు సలహాలు సూచనలు పాటిస్తూ ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోండి. మీకు వాహన ప్రమాదం అనేది పొంచి ఉందండి. ఈ సమయంలో ఎటువంటి ప్రయాణాలు కూడా చేయకపోవటం అనేది ఉత్తమమైన ఫలితాలుగా ఇస్తుంది. ఉత్సాహం ఎక్కువగానే ఉంటుంది ఈ సమయంలో. ఇక మీకు కాబట్టి కోపం వచ్చినప్పుడు ఉత్సాహంగా ఉన్నప్పుడు నోటి దూల అనేది అస్సలు పెట్టుకోవద్దు. తద్వారా మీకు ఎటువంటి ఇబ్బందులు కూడా రాకుండా ఉంటాయి. మీరు ఏ విధంగా కోపంగా ఎదుటివారిని దూషించటం వల్ల మీ కుటుంబ సభ్యులు శత్రువులు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ ఐదు రోజులు కూడా ఎటువంటి ప్రమాదాల నుంచి వస్తుందో తెలియదు కాబట్టి పరిస్థితి ముఖ్యంగా వాహన దండం ఉంది. ఇక మీకు కోపం కారణంగా నోటి యొక్క దురుస్థానం కారణంగా ఇబ్బందులు వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క ఇంట్లో అందరిలో కూడా మీరు కేర్ఫుల్గా ఉండండి. వీలైతే ఈ ఐదు రోజుల కాలం పాటు ఏదైనా సరే మంచిది, ఎంత కోపం వచ్చినా కంట్రోల్ చేసుకొని సైలెంట్గా ఉండటం మంచిది. ఇది మాత్రం ఖచ్చితంగా చెయ్యండి. తప్పనిసరిగా మనం చెప్పుకునేటువంటి పరిహారాలు చేసుకోండి. శని ఇంకా కొంచెం ఇక పరిహారాలు, శాంతి హోమాలు అనేవి తప్పనిసరిగా చేయించుకోండి. ఇక నవగ్రహాలలో ఛాయాగ్రహం అయినటువంటి ధనుసు రాశి వారికి రాహు ప్రభావం వల్ల కుటుంబ జీవితంపై ప్రభావం పడుతుంది. ఇక డబ్బు సంబంధిత సమస్యలు ఎదురవుతాయి. రాహు కారణంగా మీ శత్రువులు మీ ప్రతిష్టను దెబ్బతీసేందుకు ప్రయత్నాలు చేస్తారు. అయితే కుటుంబ పనికి సంబంధించిన విదేశీ పర్యటన కూడా ఈ సమయంలో చేస్తారు. ఇక ఈ విధంగా మీకైతే గ్రహాలలో కొన్ని ఇబ్బందుల కారణంగా ఇటువంటి ఇబ్బందులు రాబోతున్నాయి. ఇంకా శని ఇంకా పూజని దృష్ట్యా గ్రహ కూటమి కారణంగా ఈ రానున్న ఐదు రోజుల్లో మీకు ఈ ప్రమాదంలోనే పొంచి ఉన్నాయి కాబట్టి అప్రమత్తంగా ఉండండి. ఇక శుక్రుడు మార్చ్ ముప్పై ఒకటవ తేదీ వరకు కూడా ఉన్నతమైన స్థానంలో ప్రవేశించనున్నారు. ఏప్రిల్ ఇరవై నాలుగు నాటికి రాహువుతో కలిసి రెండవ స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీకు పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తయిపోతాయి. జీవితంలో సంతోషంగా ఉంటారు. ఇక ఖర్చులు కూడా పెరుగుతాయండి. కాబట్టి దీనికి తగ్గ విధంగా ఆదాయ వరణంలో మీరు ఏర్పాటు చేసుకుంటూ ఉండండి. మీ యొక్క ఉద్యోగ కార్యాలయంలో ప్రశంసలు లభిస్తాయి. ప్రమోషన్స్ కూడా పొందుతారు. ఇక కేతువు ఎనిమిదవ స్థానం నుంచి సంచారం చేయడం వల్ల మీకు ఈ సమయంలో కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. ఆరోగ్యపరంగా ఎక్కువ సమస్యలు ఉంటాయి. కోర్టు వ్యవహారాలు చిక్కులు అనేవి ఉంటాయి. కాబట్టి మీరు ఈ సమస్యలు వీటి నుంచి చిక్కుకోకుండా వెలుగు బయటకి జరగటం కోసం కేతు శాంతి మంత్రాన్ని కూడా పఠిస్తూ ఉండండి. ఈ సమయంలో ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. వైద్యుల సలహాలు ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ ఉండండి. ఇక మీకు ఈ సమయంలో ప్రేమ జీవితంలో అద్భుతంగా ఉంటుంది. మీరు మీ ప్రేమించిన వ్యక్తిని జీవిత భాగస్వామిగా చేసుకుంటూ ఉంటారు. జీవితంలో లోతైన ప్రభావాన్ని చూస్తారు. ప్రేమలో ఉన్న వారికి వివాహానికి ఆమోదం లభిస్తుంది. జీవిత భాగస్వామి మీకు చాలా సహాయకారిగా ఉంటారు. ఇక జీవిత భాగస్వామితో కలిసి పిల్లా పాపలతో చాలా సంతోషంగా జీవిస్తారు. మీరు చేసే ప్రతి ఒక్క పని కూడా ఈ సమయంలో మీకు కుటుంబం, మీ కుటుంబ జీవితాన్ని మెరుగుపరిచే విధంగా ఉంటుంది. తప్పనిసరిగా మనం ఈ పరిహారాలను చేసుకోవటం ద్వారా రాబోతున్నటువంటి ఐదు రోజులు ఏర్పడేటువంటి ఆ ప్రమాదాలను మనం తొలగించుకోగలుగుతాం. ప్రతి ఒక్క పని చేసే ముందు ముందుగా భగవంతుని ధ్యానించటం ద్వారా విశేషమైన ఫలితం ఉంటుంది. భగవంతుని యొక్క ఆశీస్సులతో మీ జీవితంలో ఉన్నటువంటి అష్టదరిద్రాలు అనేవి తొలగిపోతాయి. మృత్యుంజయ మంత్రాన్ని పారాయణం చేస్తూ ఉండండి. దీని ద్వారా ఆపు మృతి దోషాలు అనేవి తొలగిపోతాయి. అలాగే ప్రతి ఆదివారం కూడా సూర్యునికి ఆర్గాన్ని సమర్పించండి. దీని ద్వారా మీకు విశేషమైన ఫలితం ఉంటుంది. ఇక నీచగ్రహ కూటమి ద్వారా ఏర్పడినటువంటి ఈ ప్రమాదాలను కూడా మీరు తొలగించుకోవచ్చు. సూర్యుడు గ్రహాలకు రారాజు కాబట్టి మీకు ఖచ్చితంగా మేలు చేస్తాడు. ఇక మీరు వీలు కుదిరినప్పుడల్లా దేవాలయాన్ని సందర్శించండి. ఇక ఆకలి అన్నవారికి అభాగ్యులకు అన్నదానాన్ని నిర్వహించండి. మీ యొక్క శక్తి మేర దాన ధర్మాలను చెయ్యండి. తద్వారా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. తప్పనిసరిగా మీ జీవితంలో కొన్ని పుణ్య కార్యాలు చేయటం వల్ల ఇటువంటి ఇబ్బందులు, ప్రమాదాలు అనేవి మీకు రాకుండా ఉంటాయి. సో చూసారు కదండి, రానున్న ఐదు రోజుల్లో dhanusu రాశి వారికి జరగబోయేది ఇదే. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలి అంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వరకు వస్తుంది. Thanks for watching friends.